Flog a dead horse. Flog a dead horse ఇది ఒక ఇడియం అన్నమాట. దీని అర్థం ఏంటంటే wasting one's time and efforts trying to do something that is impossible. దీని అర్థం ఏంటంటే ఏదైతే అసాధ్యమైన పని ఉందో ఆ పని చేయడానికి మన శక్తిని వేస్ట్ చేసుకోవడాన్ని, అంటే వ్యర్థం చేసుకోవడాన్ని ఫ్లాగ్ ఏ డెడ్ హార్స్ అంటారు. Or to talk about things that no one is interested in anymore. ఎవ్వరికి ఇంట్రెస్ట్ లేని విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఫ్లాగ్ ఏ డెడ్ హార్స్ అని కూడా అనడం జరుగుతుంది అనమాట. Waste energy on something that has no chance of succeeding. ఏదైతే విజయం సాధించలేదో దాని గురించి మనం ఎనర్జీ, మన శక్తిని కోల్పోతున్నట్టయితే దాన్ని నిజంగా ఫ్లాగ్ ఏ డెడ్ హార్స్ అని అనడం జరుగుతుందన్నమాట. ఇక ఈ ఇడియం మనం ఎగ్జాంపుల్స్లో చూసినట్టయితే Rakesh is asking for more funding for his project. I think he is flogging a dead horse. Rakesh తన ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు, దానికోసం ఇంకా డబ్బులు అడుగుతున్నాడు, కానీ ఆ ప్రాజెక్ట్ సక్సెస్ కావట్లేదు. సో ఇంకా డబ్బులు పెట్టడం అనేది వేస్ట్, అందుకనే he is flogging a dead horse అని చెప్తున్నాం అనమాట. Next one, talking about honesty to a bunch of politicians. That's what I call flogging a dead horse. రాజకీయ నాయకులకు నిజాయితీకి చాలా దూరం ఉంటుంది. అందరి రాజకీయ నాయకులకు కాదనుకోండి, చాలామందికి. సో వాళ్ళ దగ్గర నుంచి నిజాయితీ ఎక్స్పెక్ట్ చేయడం అంటే అది జరగని పని. అందుకనే it is like exactly flogging a dead horse. Third one, he keeps trying to get his manuscripts published, but I think he is flogging a dead horse. చాలా పుస్తకాలు రాశాడు, దాన్ని ప్రచురణ చేయమని చాలామంది పబ్లిషర్స్ దగ్గరికి వెళ్తున్నాడు, కానీ ఎవ్వరు ఆయన మీద ఇంట్రెస్ట్ చూపెట్టలేరు. ఆయన ఏం చేస్తున్నట్టు, he is flogging a dead horse అనమాట. అంటే వేస్ట్ చేసుకుంటుండు తన ఎనర్జీ అంతా. Next one, there is no use trying to keep this business going, we are flogging a dead horse. అందరు కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారు, కానీ బిజినెస్ నష్టాల్లో ఉంది, లాభాలు రావట్లేదు, అందుకని వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటారు. ఇది ఎగ్జాక్ట్లీగా like flogging a dead horse, అంటే waste of money, time, energy అంతా. The next one, I have told him numerous times to manage his routine effectively, but I think I have just been flogging a dead horse. ఫ్రెండ్కు చాలాసార్లు డైలీ యాక్టివిటీ అంటే ప్రతిరోజు మనం చేసే టైం టేబుల్ చాలా ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పడం జరిగింది, కానీ వాడు వినడం లేదు. అంటే నేను చెప్పిన విషయం అంతా వేస్ట్ అనమాట. అంటే నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. అంటే నేనేం చేశాను, I have been flogging a dead horse. ఇక ఈ ఇడియం ఎలా మనకు వాడుకల్లోకి వచ్చిందని చూసినట్టయితే ఈ ఇడియంలోంచి మనకి ఇది అర్థమవుతుంది. Flog a dead horse, dead అంటే చనిపోయిన హార్స్, ఫ్లాగ్ అంటే కొట్ట అనమాట.
So beating a horse that is already dead అంటే చనిపోయిన గుర్రాన్ని కర్ర తీసుకొని ఎంత కొట్టినా it's waste of one's time. అది మన సమయం వృధా తప్ప అది లేవదు. ఎందుకు లేవదంటే అది ఆల్రెడీ చనిపోయింది. సో దానివల్ల ఉపయోగం లేదు, మన ఎనర్జీ, టైం అంతా waste. So flog a dead horse అంటే ఏంటంటే waste of energy on something that has no chance of succeeding. విజయం సాధించలేని ఒక విషయాన్ని పట్టుకొని మన శ్రమను, శక్తిని, డబ్బును, ఎనర్జీని అంతా వేస్ట్ చేసుకున్నట్టయితే దాన్ని ఫ్లాగింగ్ ఏ డెడ్ హార్స్ అని అంటాము. Thank you.